భీమునిపట్నం మండలం టి.నగరపాలెం గ్రామంలో భీమిలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు భీమునిపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ చిన్న శ్రీను ఆధ్వర్యంలో బుధవారం టి.నగరపాలెం గ్రామంలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అను కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గౌతమి చంద్రశేఖర్ మాట్లాడుతూ మన నియోజకవర్గానికి మధ్య శ్రీనివాసరావు సమన్వయకర్తగా వచ్చి మా గ్రామ పర్యటనకు రావటం చాలా ఆనందకరమైన విషయమని మాట్లాడుతూ టీడీపీ పార్టీ వారు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని టి.నరప్పపాలెం గ్రామ సర్పంచ్ గౌతమి చంద్రశేఖర్ అన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి చిన్న శ్రీను మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గెలిచినా ఓడినా మేము ప్రజల వెంటే ఉంటామని చెబుతూ బాబు ఇచ్చిన సూపర్ 6 హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని, ప్రజలు బాబు చెప్పిన మాటలు నమ్మి మోసపోయారని, గత ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అందాయని, ఏది ఏమైనా గెలుపు ఓటమి అన్నది సహజమేనని మాట్లాడుతూ గ్రామ ప్రజలకు మరోసారి మోసపోయే అవకాశం రాకూడదని తెలియజేస్తూ మీకు ఏ కష్టం వచ్చినా మేము మీ వెంటే ఉంటామని నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీను హామీ ఇచ్చారు. కార్యక్రమంలో భాగంగా ఎంపీపీ వాసరాజు, వైస్ ఎంపీపీ బోని బంగారు నాయుడు, మండల అధ్యక్షులు గాడు శ్రీను, ఎంపీటీసీ నీలిమా సన్యాసరావు తదితరులు హాజరయ్యారు.
సంవత్సరం 3 నెలల కాలం పూర్తి అయిపోయినా మనకి ఎటువంటి పథకాలు కానీ ఏవి కూడా పూర్తిగా రాలేదు.
3,000 రూపాయలు నేను 4,000 రూపాయలు చేస్తానని చెప్పాడు. ఆ పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. చాలా సంతోషం. మీరు చేసిన దాన్ని మేము కూడా చెప్తాం, 4,000 రూపాయలు చేశారని. కానీ సుమారు ఈ ప్రభుత్వం ఏర్పడి 14 నెలలు అయింది. ఈ 14 నెలల్లో ఒక కొత్త పెన్షన్ ఎక్కడైనా టి.నగరంపాలెం గ్రామ ప్రజలకు వచ్చిందా అని అడుగుతా ఉన్నాను. 60 సంవత్సరాలు నిండి వాళ్ళు ఉన్నారు. మరి మధ్యలో అకాలంగా దేవుడు తీసుకెళ్తే ఎవరైనా తన భర్తలు పోతే వితంతువులు ఉన్నారు, లేదా ఎవరైనా ప్రమాదం జరిగితే వికలాంగులు ఉన్నారు, ఇంకా బెడ్ రిడెన్ అయిపోయి ఏ డయాలసిస్ పేషెంట్లో ఇంకేదైనా ఇతరత్ర ఉంటే మెడికల్ పెన్షన్స్ ఉన్నాయి. ఎవరికైనా అదనంగా ఒక పెన్షన్ వచ్చిందా చెప్పండి? ఒక్కరికి. కానీ మేము ఏం చెప్తున్నారు? మేము పెన్షన్ 4,000 రూపాయలు ఇచ్చామని చెప్తారు. అదే గత ప్రభుత్వంలో ఏం చేసాం? వాలంటీర్లు పెట్టుకున్నాం. మీ సచివాలయం, మీ గ్రామ సర్పంచ్ గారు ఉన్నారు, మీ గ్రామ ఎంపీటీసీ గారు ఉండేవారు, ఇంకా ప్రజాప్రతినిధులు ఉండేవారు. ఎవరైనా బాబు అయ్యా నాకు 60 నిండే అంటే వెంటనే వాలంటీర్ వెళ్ళి అప్లోడ్ చేసేవాడు. మనం జూన్లోని జనవరిలోని 2 సంవత్సరాలు 2 సార్లు ఇచ్చుకునేవాళ్ళు. జనవరిలో ఇచ్చేవారు, జూలైలో ఇచ్చేవాళ్ళు. జనవరిలో ఎవరికైతే ఖాళీలు ఉండిపోయి అందరూ కూడా నమోదు చేసుకున్న అందరికీ ఇచ్చేవాళ్ళు. ఇది మన ప్రభుత్వం తాలూకు విధానం. కానీ ఈ ప్రభుత్వం విధానం ఏంటి? నిన్న ఎప్పుడో చెప్పారు తల్లికి వందనం వేసామని. ముందు మీరు ఏం చెప్పారు? 15,000 రూపాయలు ఇస్తాము, ఒక్క రూపాయి కూడా తగ్గించాం, ఇంట్లో ఎంతమందికి ఇస్తాం అంతమందికి ఇస్తామన్నారు. మేము చాలా మందికి వెళ్ళి చూస్తే గ్రామాల్లోకి వెళ్తున్నారు, బాబు మా తల్లికి వందనం అంటే 10,000 పడ్డాయి, ఒకరు వచ్చి 9,000 పడ్డాయి, ఒకరు 13,000 పడ్డాయి. కొంతమందికి మా ఇంట్లో ఇద్దరున్నా ఒకరికే వచ్చింది. సుమారు ఇవాళ డేటా తీస్తే, ఈ మేము చెప్పిన మాటలు కాదు, మీ దగ్గరికి ప్రతి సోమవారం ఐవీఆర్ పీజీఆర్ఎస్లో మీ గ్రీవెన్స్ సెల్లో పెడుతున్న అప్లికేషన్లు చూస్తూ ఉంటే ఒక్కొక్క జిల్లాలో సుమారుగా 5,000, 6,000, 7,000 మంది బాబు మాకు ఇంకా తల్లికి వందనం అందలేదని పెడతా ఉన్నారు. ఈ రాష్ట్రం మొత్తం తీసుకుంటే చూసాం, సుమారుగా ఇంచుమించు 30 లక్షల మందికి ఇంకా మీరు తల్లికి వందనం వేయలే.